బల్కంపేటలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో నరేందర్ రెడ్డి, చైర్మన్ బొడ్డు కుమార్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. అటు అంబర్పేట్ డీడీ కాలనీలో అహోబిలో మఠంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నిర్వహించారు. స్వామిని దర్శించుకునేందుకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సనత్ నగర్లో 7 దేవాలయాల్లోనూ ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరాజు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకున్నారు.
Prime9 TV channel వారికి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలతో మన హైదరాబాద్ నగరంలో ఎస్ఆర్ నగర్ బల్కంపేట శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అంగరంగ వైభవంగా జరపబడుచు కార్యనిర్వహణాధికారి ఆలయ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో భక్తులకి అందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం ఉండాలని వైకుంఠ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ లోక కళ్యాణం, స్వామి అనుగ్రహం, అందరికీ కూడా ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ ఈ ఆలయ అర్చకుడిగా మీకు నేను ఆశీర్వదిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మీరు చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో వేంచేస్తున్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మీరు చూడడం జరుగుతుంది. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం. ఈ రోజున చెప్పుకోవాలంటే కనుక డిసెంబర్ 23వ తేదీ శనివారం మనకు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని చెప్పుకుంటాం. ఈ సంవత్సరము ఈ వైకుంఠ ఏకాదశి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే శనివారం రావడము, అందులో ధనుర్మాసంలో ఈరోజు 7వ రోజు 7వ పాశురం కాబట్టి స్వామివారికి చూసుకున్నట్లయితే కనుక ఆ ఏడు కొండల వారికి.